Pro <tipuluh> <tuk> ada ya enggak ada

ఈ కార్యక్రమం గత పదిహేడు సంవత్సరాలుగా మన సంఘ సభ్యులతో ప్రతి ఒక్కరికి కూడా నేను అదేవిధంగా ఈ యొక్క పంతొమ్మిదో సంవత్సరంలో కూడా మీ అందరి యొక్క ఆశీసులు ఈ యొక్క విమర్శనానికి ఉండాలని దానికి కూడా

గణేష్ నవరాత్రి పద్దెనిమిది సంవత్సరాలు మరి గత పదిహేడు సంవత్సరాలుగా కూడా విలమ సంక్షేమ మండలి ద్వారా చాలా ఇక్కడ కావచ్చు మన అని చెప్పి వివిధ రకాల వంటలు వండి నైవేద్యం కావచ్చు భజన చేయడం కావచ్చు పూజలు ఇవన్నీ కూడా మనకు గొప్పగా చేయడంతో పాటు ప్రకృతికి ఎలాంటి నష్టం లేకుండా మట్టి గణపతిని కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన ఎందుకంటే వాళ్ళ పర్యావరణానికి పెద్ద సందర్భంలో అటు మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అక్కడ కావచ్చు అదేవిధంగా మన పద్నాయక బిల్మ సంక్షేమ మండలి ఇక్కడ ఇంకా కొన్ని ప్రాంతాలలో మట్టి వినాయకులు కొంత ప్రభుత్వము స్వచ్ఛంద సంస్థలు కూడా చాలాసార్లు మన టవర్ దగ్గర ఇంకా చాలా చోట్ల ఖచ్చితంగా కూడా ఇవ్వాలి అంటే పిల్లలు కావచ్చు యువతలో ఒక ఆలోచన రావాలి మట్టి వినాయకులు మనం చేయాల్సింది ఎందుకంటే ఇంత పెద్దలు కూడా కొంత కానీ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల మన చెరువులు ఫోటోలు నష్టమై అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ ద్వారా కూడా అందులో ఉండే తీవరాసక్తి మరి ఈ విషయాన్ని ఎవరు అర్థం చేసుకోవచ్చు మరి ముఖ్యంగా గణపతి దేవుని అందరం కూడా ప్రతి ఏ కార్యక్రమం ముందు గణపతికి పూజ చేసిన తర్వాత చేస్తాం ఎలాంటి కార్యక్రమం కావచ్చు మరి అలాంటి విగ్రేషులకి ఇక్కడ నవరాత్రులు పూజించుకొని మధ్యలో జరుపుకుంటా ఉన్నాం ఎంతో భక్తి శ్రద్ధతో చేస్తాను ముందు కూడా మంచి ప్రజల మండలి ఇవన్నీ కూడా ఉండాలి ఆధ్యాత్మికంగా కూడా వెళ్ళి వీసేలాగా మన వెలుగు సంక్షేమం ఉండాలి నేను ఒక కార్యక్రమం చెప్పిన ఎవరి ధర్మాన్ని వాళ్ళే కాపాడుకోవాలి ఇంకోటి వాళ్ళు కాపాడదు మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి మన సంస్కృతి ఇంకోటి కాపాడు మరి ఇవన్నీ కూడా చేయాలంటే పెద్దలు యువత మహిళలు అందరం కూడా ఒక సమిష్టిగా ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది మరి వాళ్ళ పాశ్చాత్య నాగరికతను అనుకరించుకుంటూ రోజు రోజు కూడా మన సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోతుంది మన వాళ్ళ సంస్కారం నేర్పాలన్నా కానీ మనమే నేర్పాలి రెండో నేర్పాలి ఇద్దరు చెప్పినట్టు మన ధర్మం మనమే కాపాడుతుంది వేరే ధర్మం మనమే కాపాడుతుంది మన సంస్కృతి ఇంకో ఎందుకు కాపాడుతుంది కాబట్టి దానిలో మొదటి నుండి కూడా మన ప్రాంతంలో సమాజంలో అన్ని వర్గాలను నమ్ముకుని పోయే సామాజిక వర్గం మనం చేస్తూ ఇంకా మిగతా వాళ్ళు కూడా ఆదర్శప్రాయం కావాలి ఇతర సామాజిక వర్గాలు కూడా కొన్ని మంచి ప్రమూషిస్తూ ఉన్నాయి సినిమాను కాపాడుకోవడానికి వాళ్ళను కూడా మనం చూసి నేర్చుకునేదైనా కానీ కొంత మార్పు రావాలి ఇప్పటికే చాలా గొప్పగా చేస్తున్నాం అంతవరకు లేకుండా ఈ మాత్రం కూడా ఇప్పటికే మన సంక్షేమ దగ్గరలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉపయోగపడుతున్నాయి ఇది ఇంకా కొనసాగాలని చెప్పి ఎలాంటి విఘ్నాలు జరగద్దని చెప్పి ఆ విఘ్నేశ్వరిని మరొకసారి ప్రవర్తిస్తూ నాచేయని ఆవిష్కరించేసేందుకు తెరపక్కన ఆవిష్కరించేందుకు ఉత్సవ కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు